Welcome to manachef, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీ కారప్పొడి. చాలా రోజుల నుంచి మన సబ్స్క్రైబర్స్ కొందరు అడుగుతున్నారండి ఈ కారప్పొడిని చేసి చూపించమని, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. గుమ్మగుమ్మలాడుతూ సూపర్ టేస్టీగా రావాలి అంటే ఎలా చేయాలో చెప్తానండి. ఈ కారప్పొడిని మీరు వేడి వేడిగా అన్నంలో వేసుకొని తిన్నా సూపర్ ఉంటుంది, లేదా టిఫిన్స్లో అయినా కానీ చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, చూపిస్తాను రండి. ఈ పల్లీ కారప్పొడి కోసం ఫస్ట్ ఒక ప్యాన్లోకి ఒక కప్పు దాకా పల్లీలను వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. పల్లీలు అనేవి లోపల కూడా బాగా వేగాలి, అందుకనే లో ఫ్లేమ్లో పెట్టి వేయించమంటున్నాను. పల్లీలు సరిగా వేగలేదు అంటే టేస్ట్ బాగుండదు పొడి, అందుకని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. వేరుశనగ పప్పులన్నీ చక్కగా వేగుతాయి. ఇప్పుడు చూడండి, వేరుశనగ పప్పు బాగా వేగిపోయింది. ఒకటి పట్టుకొని చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఈ విధంగా లోపల పప్పు లోపల వైపు కూడా వేగేటట్టు వేయించుకొని వీటిలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో నాలుగు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోండి. అలాగే దీంట్లోనే నాలుగు టేబుల్ స్పూన్ల దాకా మినప్పప్పు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి వీటిల్ని కూడా బాగా వేగనివ్వండి. కాస్త ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. చూడండి, ఈ విధంగా కలర్ మారేంత వరకు వేయించుకొని వీటిలన్నింటినీ కూడా పల్లీలు వేసుకున్న ప్లేట్లోనే వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి రెండు కలిపి మళ్ళీ లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. అన్నీ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇవి ఏవి మాడినా కానీ టేస్ట్ అంత బాగుండదు, అందుకని నేను విడివిడిగా నిదానంగా వేయిస్తున్నాను. మీరు కూడా అలాగే వేయించుకోండి. ఇప్పుడు చూడండి, నువ్వులు కూడా బాగా వేగాయి కదా. ఈ విధంగా వేగిన తర్వాత వీటిల్ని కూడా తీసి పల్లీలు వేసుకున్న ప్లేట్లోనే వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకోండి. చూడండి, ఈ విధంగా దోరగా వేగిన తర్వాత వీటిల్ని కూడా తీసి పల్లీలు వేసుకున్న ప్లేట్లోనే వేసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇప్పుడు ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోండి. ఇంగువ ఖచ్చితంగా వేసుకోండి, ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ పొడికి. అలాగే పది లేదా పదిహేను దాకా ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. ఇలా తుంచి వేయడం వల్ల లోపల విత్తనాలు కూడా బాగా వేగి టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి వీటిల్ని కూడా బాగా వేయించుకోండి. ఎండుమిర్చిని మరీ ఎక్కువ మాడేంత వరకు వేయించమాకండి. ఎండుమిర్చి బాగా మాడింది అనుకోండి లైట్గా చేదుగా అనిపిస్తుంది, అందుకని నిదానంగా చూసుకొని వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఇవి కూడా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా తీసి పల్లీలు వేసుకున్న ప్లేట్లోనే వేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక ఉసిరికాయ సైజంత చింతపండుని ఇలా విడదీసి వేసి లైట్గా వేయించండి. చింతపండులో తడి ఏమన్నా ఉన్నా కానీ పోతుంది ఇలా వేయించడం వల్ల. ఎందుకంటే పొడి మనకి కాస్త ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది కాబట్టి ఎక్కడా తడి లేకుండా చూసుకోవాలి, అందుకే వేయించుకోమని చెప్తున్నాను.
చింతపండు కూడా ఇలా కాస్త డ్రైగా అయిన తర్వాత దీన్ని కూడా తీసి ఇదే ప్లేట్లో వేసుకొని వీటిలన్నింటినీ చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారాయండి. ఇలా చల్లారిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిని మీరు కావాలంటే రోట్లో అయినా దంచుకోవచ్చండి. రోట్లో దంచుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నాను. దీంట్లోనే నేను one and half teaspoon దాకా ఉప్పు వేసుకుంటున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. దీంట్లోనే లాస్ట్గా ఒక ఇరవై దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వీటిలన్నింటినీ కలిపి మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే లైట్ బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తటి పౌడర్ లాగా చేస్తే టేస్ట్ బాగుండదు. నేను ఒకటేసారి పెద్ద మిక్సీ జార్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకున్నాను. మీకు ఇలా గ్రైండ్ చేయడం ఇబ్బందిగా అనిపిస్తే చిన్న మిక్సీ జార్లోకి ఒక రెండు మూడు సార్లుగా తీసుకొని గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తటి పౌడర్ లాగా రాకుండా ఈ విధంగా బరక బరకగా వస్తుంది మీకు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఏదైనా ప్లేట్లోకి తీసుకోండి. ఇలా పొడి మొత్తాన్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక మూడు టీ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని కలుపుతున్నాను. ఇలా లాస్ట్లో నెయ్యి వేసి బాగా కలపడం వల్ల మంచి ఫ్లేవర్ తోటి గుమగుమలాడిపోతుందండి పొడి అనేది. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు, అలాగే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడు చేసుకున్నా కానీ కొద్దిగా నెయ్యి వేసి కలిపి స్టోర్ చేసి పెట్టుకుంటాను. నెయ్యి వేసిన తర్వాత చేతితోటి ఈ విధంగా నేను ఇక్కడ చూపించినట్లు కొద్దిగా రబ్ చేసినట్టు చేస్తూ కలుపుకోండి. ఇలా చేయడం వల్ల నెయ్యి బాగా పడుతుంది పొడికి. అలాగే కొద్దిగా పొడిని నోట్లో వేసుకొని చూడండి, మీకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. ఒకవేళ ఉప్పు కారం సరిపోలేదా అనిపిస్తే కొద్దిగా కారం కలుపుకోండి, కొద్దిగా ఉప్పు కూడా వేసి కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ పొడి మొత్తాన్ని ఏదైనా పొడిగా ఉన్న గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఒక ఇరవై రోజుల పైనే నిలువ ఉంటుందండి. వేడి వేడిగా అన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుంది, లేదా ఇడ్లీ దోశ ఇలాంటి టిఫిన్స్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. బోండాలో కూడా ఈ పొడి అద్దుకొని తిన్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. లేదు దోశ వేసుకున్నప్పుడు దోశ పైన చల్లుకొని తిన్నా కానీ సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.